Welcome to B6 News. హిందూ ఉత్సవ సమితి ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఉగ్రవాద దాడిలో బలైన వారికి నివాళి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కాశ్మీర్లోని పహల్గాం పర్యాటక ప్రాంతంలో ఉగ్రవాదులు జరిపిన దాడిలో మరణించిన వారికి ఘనంగా నివాళులు అర్పించారు. కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఉగ్రవాద వ్యతిరేక నినాదాలు చేశారు. అనంతరం ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన హిందూ ఉత్సవ సమితి సభ్యులు పాల్గొన్నారు.
హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! జాగో హిందూ జాగో! జాగో హిందూ జాగో!
जागो हिंदू जागो!
एक है तो
गोली मार सालों को!
देश के गद्दारों को देश के गद्दारों को
गोली मार सालों को! गोली मार सालों को!
एक है तो, एक है तो, एक है तो, एक है तो। హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత!
भारत माता की! खबरदार, खबरदार!
పాకిస్తాన్!
खबरदार!
పాకిస్తాన్!
खबरदार, खबरदार! बोलो भारत माता की! खबरदार, खबरदार!
పాకిస్తాన్ ఖబర్దార్!
खबरदार, खबरदार!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ కుక్కలారా!
పాకిస్తాన్ కుక్క జాగో!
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 కాశ్మీర్లో ఏదైతే యాత్రికుల పైన, భారతీయుల పైన పాకిస్తాన్ పిరికిపంది చర్య భాగంగా పాకిస్తాన్ పందులు, పాకిస్తాన్ కుక్కలు భారతీయుల పైన అతి కిరాతకంగా వాళ్ళపైన దాడి చేసి వాళ్ళందరికీ కూడా హతమార్చి భారతీయులను చరణం జరిగింది. పాకిస్తాన్ తీవ్రవాదులారా, ఈ భారతదేశం అనుకుంటే రెండే రెండు నిమిషాల్లో పాకిస్తాన్ చిత్రపటంలో లేకుండా చేసే దమ్ము సత్తా ఈ భారతదేశానికి ఉంది. కానీ అన్ని దేశాలను గౌరవించే విధంగా ఈ యొక్క భారతదేశం ఈ యొక్క చూస్తుంది కాబట్టి శాంతియుతంగా మేము భారతదేశం ఉంటుంది. మేము తప్పకుండా ఈ దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి, ఈ దేశ వ్యతిరేక కార్యక్రమాలు చేసే తీవ్రవాదులకు, ఇంకా మిగతా ఈ దేశ తిండి తిని ఈ దేశాన్ని ద్రోహం చేసే కుక్కలకందరికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా మేమంతా ఒకటిగా ఉంటాం. ఈ పాకిస్తాన్ తీవ్రవాదులను తన్ని తరిమి కొడతాం. అలాగే వాళ్ళ మద్దతుదారులను కూడా తన్ని తరిమి కొడతామని తెలియజేస్తా ఉన్నాం. పాకిస్తాన్ తీవ్రవాది రోజున వాళ్ళు కులం అడగలేరు, మేము ఇంకేం అడగలేరు, మీది ఏ మతం అని అడిగారు. ఈరోజు హిందువుల పోయినాక, హిందువుల పైన ప్రత్యేకంగా హిందువుల పైన బంగ్లాదేశ్లో కావచ్చు, ఈరోజు అనేక దాడులు ఈ దేశవ్యాప్తంగా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా హిందువులపై దాడులు జరుగుతుంది. భారతీయులు అనుకుంటే ఈ యొక్క ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ ఉండకుండా చేయడానికి 2 అడుగులు సరిపోతుందని తెలియజేస్తా ఉన్నాం. చనిపోయిన కుటుంబాలకి ఈరోజు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మా ప్రగాఢ సంతాపాన్ని, నివాళి క్యాండిల్ అర్పిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.